మేము ఫ్రీ బిల్లు చేయించినాము, ఒక 4 నెలలు ఫ్రీ వచ్చింది. మళ్ళీ 4 నెలల బిల్లు ఒకటేసారి 3000 వచ్చింది మాకు, తెలుసా? అట్లా అంటే ఇప్పుడు చేయడం ఎందుకు? మాకు నెల నెల బిల్లు వేస్తే మేము కట్టుకుంటాం కదా.
3 నెలల బిల్లు ఒక్కసారి వేసిండా?
ఒకటేసారి 3000 వచ్చింది మాకు, తెలుసా? ఇక ఆడోళ్ళకి ఆయన గెలిచి సంవత్సరంన్నర అయింది. మాకు అందరికి ఆడోళ్ళకి 18 సంవత్సరాల లోపు వాళ్ళు ఉన్న వాళ్ళకి అందరికి ఏమో 2500 ఇస్తా అన్నాడు. ఇంకెప్పుడు ఇస్తాడు మేడం? ఇంకెన్ని రోజులు ఆయన గెలిచి? సరే సంవత్సరం అయినాక కూడా ఇవ్వాలి కదా. ఆయన గెలిచి ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు అయిపోతుంది. అంటే ఆయన దిగే టైంలో ఇస్తాడేమో మరి, మాకైతే అర్థం కావట్లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు. మాకు పెళ్ళయి 8 సంవత్సరాలు అయింది. మాకు ఇప్పుడు దాకా రేషన్ కార్డు లేదు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, మాకు రేషన్ కార్డు కూడా లేదు.
మొన్న అప్లికేషన్లు పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం మేడం, పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఎప్పుడు రేషన్ కార్డు పెట్టుకున్నామా, ఊర్లో పేరు వచ్చింది అన్నారు. పేరు వచ్చిన తర్వాత మళ్ళా మీ సేవలో అప్లై చేసుకోవాలంటున్నారు. ఏం వచ్చింది తెలియదు, రాంది తెలియదు, మాకు అసలు ఏం అర్థం అవుతలేదు. మాకు మాత్రం kcr రావాలి మేడం. revanthreddy పాలన బాగాలేదు. సార్ కోసమే అంత దూరం నుండి ఇక్కడ దాకా వచ్చినాం మేము.
అంతేనా?
హైదరాబాద్ లో అంబర్పేటలో ఉంటాం మేము. మేము అందరం ఒక 40 మంది బస్సు కట్టుకొని వచ్చినాం సార్ కోసం.
సొంతంగా కట్టుకొని వచ్చిర్రా
అవును, సొంతగా కట్టుకొని వచ్చినాం.
బస్సా?
అవును, సార్ రావాలని, సార్ మాకు కావాలి, kcr రావాలని సొంతంగా బస్ కట్టుకొని వచ్చినాం హైదరాబాద్ నుండి ఇక్కడ దాకా.
సూపర్.